ఇల్లు దృఢంగా ఉండాలి అంటే సిమెంట్ ఎంత అవసరమో, శరీరం దృఢంగా ఉండాలి అంటే కాల్షియం కూడా అంతే అవసరం. మీ ఇల్లు దృఢంగా ఉండాలి అని చాలా సిమెంట్నే కలిపి ఉంటారు, దానికోసం చాలానే కష్టపడి ఉంటారు. మరి మీ శరీరము దృఢంగా ఉండాలి అంటే ఏం చేయాలి అని ఎప్పుడైనా ఆలోచన చేశారా? మనం తాగే టీ కాఫీలలో శరీరంలో ఉండే కాల్షియంని దొంగలించి దృఢంగా ఉన్న మన గోడని సిమెంట్ లేని ఇటుకలుగా మార్చే భయంకరమైన రసాయనం పంచదార ఉన్నదని ఎప్పుడైనా గమనించారా? పంచదార తెల్లటి విషం, దీన్ని కాల్షియం దొంగ అని కూడా అంటారు. ఇంకా ఆయుర్వేదం ప్రకారము సరిగ్గా మరగని పాలు విషంతో సమానం. ఇంకా టీ కాఫీ విత్తనాలు నరాల ఉత్ప్రేరకాలు. ఇంకా పాకెట్ పాలు అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు ఎంత కల్తీ అని. ఇప్పుడు ఆలోచించండి, గబగబా 5 నిమిషాల్లో పంచదార వేసి తయారు చేసిన టీ కాఫీ ఎంత అమృతమో. టీ తాగడం మానేయండి. ఎముకలకు సంబంధించిన రోగాలు అంటే అరికాలు, మోకాలు, నడుము, మెడ నొప్పులు ఇట్లాంటి అన్ని రోగాలను దూరం చేసుకోండి. టీ కాఫీ వదలలేని వారు బెల్లం మరియు ఆయుర్వేద మూలికలతో తయారు చేసిన కాఢాని ఉపయోగించండి. ఆరోగ్యంగా ఉండండి.